Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏకాకిగా మిగిలిన చంద్రబాబు. ఇప్పుడు దేశంలో ప్రత్యేకించి దక్షిణాదిలో చాలా హాట్ టాపిక్ ఏందయ్యా అంటే డీలిమిటేషన్, అంటే లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన. వచ్చే ఏడాది డీలిమిటేషన్ జరిగితే దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయని ఆ రాష్ట్రాల సీఎంలు, వివిధ పార్టీల అధినేతలు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. డీలిమిటేషన్పై కొంతకాలంగా తీవ్ర చర్చ జరుగుతోంది, ఆందోళన వ్యక్తమవుతోంది. ముందుగా తమిళనాడు cm stalin ఈ అంశాన్ని లేవదీసి చర్చకు పెట్టారు. డీలిమిటేషన్తో దక్షిణాదికి అన్యాయం జరుగుతుందని, పార్లమెంటు స్థానాలు గణనీయంగా తగ్గిపోతాయని వాదిస్తున్నారు. క్రమంగా మిగతా దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, కేరళ, తెలంగాణ కూడా తమిళనాడుతో గొంతు కలిపాయి. స్టాలిన్తో కలిసి పోరాటం చేయడానికి ముందుకొచ్చాయి. డీలిమిటేషన్ అంటే తెలిసిందే కదా, అయినా మరోసారి చెప్పుకుందాం. 1976లో కుటుంబ నియంత్రణ అమలును పెద్ద ఎత్తున చేపట్టిన నేపథ్యంలో డీలిమిటేషన్ ప్రక్రియను 25 ఏండ్ల వరకు పొడిగించారు. ఆ తర్వాత మరో 2 సార్లు పెంచి మొత్తంగా 1971 తరువాత డీలిమిటేషన్ ప్రక్రియను 50 ఏండ్ల వరకు పొడిగించారు. అయితే ఈ ప్రక్రియ ఇప్పుడు పూర్తయితే 141 కోట్ల జనాభాకు పార్లమెంట్ స్థానాలు 753 వరకు పెరగవచ్చుననేది అర్థమవుతున్నది. అయితే ఈ ప్రక్రియ ఇప్పుడు పూర్తయితే 141 కోట్ల జనాభాకు పార్లమెంటు స్థానాలు 753 వరకు పెరగవచ్చని అర్థమవుతున్నది. ఇప్పుడు ఉన్న ఎంపీ స్థానాల కన్నా 210 స్థానాలు పెరుగుతాయని, కుటుంబ నియంత్రణ పాటించని అధిక జనాభా కలిగిన యూపీ, బీహార్ లాంటి రాష్ట్రాలలో ఎంపీ స్థానాలు అధికంగా పెరగవచ్చని దక్షిణ భారత్ భయపడుతోంది. కుటుంబ నియంత్రణను పాటించి జనాభాను నియంత్రించిన దక్షిణ భారత రాష్ట్రాలకు డీలిమిటేషన్ వల్ల అన్యాయం జరుగుతుందని దక్షిణాది గళం పెంచుతోంది. ప్రస్తుతం దక్షిణ భారతంలో 24% అంటే 129 ఎంపీ స్థానాలు ఉన్నాయి. తెలంగాణలో 17, ఏపీలో 25, కేరళలో 20, తమిళనాడులో 39, కర్ణాటకలో 28 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ప్రతి ఎంపీ స్థానానికి 20 లక్షల జనాభాను నిర్ణయించి 2026లో డీలిమిటేషన్ చేసినట్లయితే తెలంగాణలో 20, ఏపీకి 28, కేరళలో 19, తమిళనాడులో 41, కర్ణాటకలో 36 సీట్లు మాత్రమే కేటాయించడం జరుగుతుంది. అంటే దక్షిణ భారతంలో ఎంపీ స్థానాలు 129 నుంచి 144 వరకు కేవలం 15 సీట్లు మాత్రమే పెరుగుతాయని దక్షిణ భారతం ఆగ్రహిస్తోంది. దేశవ్యాప్తంగా 753 ఎంపీ స్థానాలలో 19% నియోజకవర్గాలు మాత్రమే దక్షిణాది రాష్ట్రాల్లో పెరుగుతాయి. అదే యూపీలో ఎంపీ స్థానాలు ప్రస్తుతం 80 నుంచి 128 వరకు, బీహార్లో 40 నుంచి 70 వరకు, మధ్యప్రదేశ్లో 29 నుంచి 47 వరకు, మహారాష్ట్రలో 48 నుంచి 68 వరకు, రాజస్థాన్లో 25 నుంచి 44 వరకు నియోజకవర్గాలు పెరుగుతాయి. జనాభాను నియంత్రించిన పుణ్యానికి బహుమతిగా దక్షిణాదికి ఎంపీ సీట్లు తగ్గడం, జనాభాను అదుపు చేయని ఉత్తర భారతానికి అధిక ఎంపీ సీట్లు కేటాయించడం జరిగితే దక్షిణ ఉత్తర భారతాల మధ్య విభేదాలు పెరగడం, దక్షిణ భారతాన్ని ఒక దేశంగా విభజించాలని ప్రతిపాదనలు కూడా బలపడవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. దేశాభివృద్ధిలో ప్రధాన భూమికను నిర్వహిస్తున్న దక్షిణాది మెడపై డీలిమిటేషన్ కత్తి చూపితే రెండు ప్రాంతాల మధ్య ఘర్షణ వాతావరణం మొలకెత్తడం తప్పనిసరి కావచ్చు. ఇది కథ. అందుకే డీలిమిటేషన్పై పోరుకు దక్షిణాది రాష్ట్రాలు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఒక్కటవుతున్నాయి. కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు సిద్ధమవుతున్నాయి. అందుకే ఇప్పుడు చెన్నైలో స్టాలిన్ ఏర్పాటు చేసిన కీలకమైన సమావేశానికి తెలంగాణ సీఎం revanth reddy, ప్రతిపక్ష బీఆర్ఎస్ నేత ktr హాజరయ్యారు. కర్ణాటక నుంచి deputy CM DK Shivakumar, Kerala CM Pinarayi Vijayan హాజరయ్యారు. అయితే ఇక్కడ ఒక చిక్కు వచ్చి పడింది. దక్షిణాది రాష్ట్రాలలో 4 రాష్ట్రాలు ఇండియా కూటమి పార్టీలే. తమిళనాడులో డిఎంకే, కేరళ సిపిఎం, కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతోంది. దీంతో AP CM Chandrababu, deputy CM Pawan Kalyan కేంద్రానికి వ్యతిరేకంగా డీలిమిటేషన్పై మాట్లాడలేకపోతున్నారు. డీలిమిటేషన్పై పోరులో ఏపీ కలిసి రాలేకపోతోంది. దీంతో దక్షిణాదిలోని 5 రాష్ట్రాల్లో ఏపీ ఒంటరిగా మిగిలిపోనుంది. డీలిమిటేషన్ జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా నష్టం జరుగుతుంది. 5 నుంచి 6 లోక్సభ నియోజకవర్గాలు తగ్గే అవకాశం ఉంది. అయినా ప్రస్తుతం ఏమీ మాట్లాడలేని పరిస్థితి చంద్రబాబుది. పక్క రాష్ట్రమైన తెలంగాణలో సీఎం revanth reddy మాత్రం డీలిమిటేషన్పై గట్టిగానే పోరాడుతున్నారు. జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు నష్టం జరుగుతుందని అంటున్నారు. revanth reddy రాజకీయంగా చంద్రబాబు శిష్యుడు. ఆయన కూడా డీలిమిటేషన్పై కేంద్రంతో పోరుకు సిద్ధపడ్డారు. ఒక చంద్రబాబు మాత్రమే ముందుకు రాలేని పరిస్థితి. దక్షిణాదిలోని 4 రాష్ట్రాలు డీలిమిటేషన్పై పోరుకు సిద్ధమవుతున్నాయి. మరి చంద్రబాబు దారెటు? దక్షిణాది రాష్ట్రాల సీఎంలతో కలిసి కేంద్రానికి వ్యతిరేకంగా గళం విప్పుతారా? ప్రస్తుత పరిస్థితులలో అది జరగని పని. కలిసి పోరాడలేకపోతే cm chandrababu ఒంటరి కాక తప్పదు. అందుకు ఆయన సిద్ధమైనట్లుగా ఉన్నారు.